ఇది లోకంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం కొన్ని కొన్ని వారాలుగా దేవుని వద్దకు వెళ్ళాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలని మనం నేర్చుకుంటున్నామండి. పరిశుద్ధత అనగానేమిటి? అసలు పరిశుద్ధత కలిగి ఉండాలి నిజమేనండి. అసలు ఆ పరిశుద్ధత అంటే ఏమిటి ఈరోజు మనం నేర్చుకుందామండి. కీర్తన గ్రంథము డెబ్బై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం అండి. కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటి ఇరవై రెండు అండి. డెబ్బై ఒకటి ఇరవై రెండు అండి.
నా దేవా, నేను కూడా నీ సత్యమును బట్టి సర్వమండల
నా దేవా, నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాయిద్యముతో నిన్ను స్తుతించెదను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవ. అక్కడ మనకు కావాల్సింది ఏంటమ్మా? ఇశ్రాయేలు పరిశుద్ధ దేవ. ఇంకోటి అండి, కీర్తన డెబ్బై ఎనిమిది నలభై ఒకటి అండి. డెబ్బై ఎనిమిది నలభై ఒకటి అండి. మాటి మాటికి వారు మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపం కలిగించిరి. అంటే ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి. తర్వాత కీర్తనలు ఎనభై తొమ్మిది పద్దెనిమిది అండి. ఎనభై తొమ్మిది పద్దెనిమిది అండి. మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని వాడు. పద్దెనిమిది మధ్యలో ఉంటుంది చూడండి.
ఆ.
మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు అంటే దేవుడు పరిశుద్ధుడు. కీర్తనలు తొంభై తొమ్మిది తొమ్మిదో వచనం అండి. తొంభై తొమ్మిది తొమ్మిదో వచనం అండి.
మా దే మన దేవుడైన యెహోవా
మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. తర్వాత మూడో వచనం అండి. యెహోవా పరిశుద్ధుడు కింద ఉంటుంది చూడండి. మూడో తొంభై తొమ్మిదో వచనం, తొంభై తొమ్మిదో అధ్యాయం మూడో వచనం అండి. యెహోవా పరిశుద్ధుడు. ఐదో వచనం అండి. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. ప్రియమైన దేవుని పిల్లలు, ఈ వాక్యాలన్నీ విన్న తర్వాత మనకి ఏమనిపిస్తుందండి?
దేవుడు పరిశు పరిశుద్ధ
దేవుడు పరిశుద్ధుడు. దేవుడు పరిశుద్ధుడు అన్న సంగతి మా అందరికీ తెలుసండి. ఇందులో మీకు చెప్పేది ఏముందండి? మేము చిన్నప్పటి నుంచి దేవుడు పరిశుద్ధుడు అన్న సంగతి మాకు తెలుసండి. దీంట్లో పరిశుద్ధత ఏముందండి అని మీకు డౌట్ రావచ్చండి. మరి దేవుడు పరిశుద్ధుడు అన్న సంగతి మనకు తెలుసు. దేవుడు కనబడడు. కనబడకపోతే మరి పరిశుద్ధత గురించి మనం ఎలా తెలుసుకుంటామండి?
ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ బాటిల్ ఒకటి పెట్టాను అనుకోండి, వాటర్ తాగాను తాగాను వాటర్ తాగితే మీరు చూశారు కాబట్టి అది వాటర్ అని చెప్పారు. అది చూడకపోతే అది వాటర్ ఏం తాగానో నేను చెప్పలేదు, మీరు ఏదో అనుకుంటారు. అదేవిధంగా దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు కానీ దేవుడు మనకు కనబడ్డు. మరి ఎలా తెలుసుకుంటాం దేవుని గురించి? దేవుడు మనకు కనబడ్డు కాబట్టి ఎలా తెలుసుకుంటాం అంటే, ఈ ప్రకృతిలో కొన్ని కనిపెట్టడం ద్వారా దేవుడు పరిశుద్ధుడని మనం తెలుసుకోవచ్చండి. అదేవిధంగా దేవుడు పరిశుద్ధుడు అన్న సంగతి మనకు తెలిసిపోయింది, ఫస్ట్ పాయింట్ అండి. ఇక రెండో పాయింట్ కీర్తన గ్రంథం ఇరవై నాలుగు మూడో వచనమండి. కీర్తనల గ్రంథం ఇరవై నాలుగు మూడో వచనమండి. కీర్తనల గ్రంథం ఇరవై నాలుగు మూడో వచనం.
యెహోవా యెహోవా పర్వతమునకు
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో
ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు?
నిలువదగిన వాడెవడు?
అంటే ఆయన పరిశుద్ధ స్థలం, ఆయన పరిశుద్ధ స్థలం ఏదండి?
సంఘం.
పరలోకం. ప్రస్తుతానికి ఆ దేవుడుండే ప పరిశుద్ధ స్థలం ఏదండి? పరలోకం. దేవుడుండే స్థలం చెప్తున్నాము కాబట్టి పరిశుద్ధ స్థలం పరలోకం. అంటే దేవుడుండే లోకం కూడా పరిశుద్ధమైనదే.
పరిశుద్ధంగా
ఒకటి దేవుడు పరిశుద్ధుడు, తర్వాత దేవుడుండే లోకం కూడా పరిశుద్ధమైనది.
పరిశుద్ధ
ఇకపోతే ఈ రెండు మనకు కనబడవండి. పరిశుద్ధత గురించి చెప్పుకునేటప్పుడు దేవుడు మనకు కనపడడు, రెండు పరలోకం మనకి కనిపించదు.
కనిపించదు.
కానీ ఈ రెండు పరిశుద్ధమైనవే. దేవుడు పరిశుద్ధుడే, పరలోకం పరిశుద్ధమైనవే, కానీ ఈ రెండు కనిపించవు. మరి దేవుడు మనకు లోకాన్ని చూపిస్తున్నారండి. లోకంలో చూపించి దేవుని యొక్క పరిస్థితిని పరిశుద్ధత గురించి దేవుడు మనకి వివరిస్తున్నాడండి. నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయం అండి. నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం అండి.
నేను వారిలో నివసించున్నట్లు
అండి
నేను వారిలో నివసించు
నేను వారిలో నివసించినట్లు వారు నాకు
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. పరిశుద్ధ స్థలం అంటే ఏంటండి?
పరిశుద్ధ స్థలం అంటే
మందిరం అండి. పరిశుద్ధ స్థలం అంటే మందిరమే. దేవుడు వారిలో నివసించినట్లు
వారి నిర్మింపవలెను.
పరిశుద్ధ స్థలమును ని- నిర్మించమంటున్నారండి. పరిశుద్ధ స్థలమును అంటే నిర్మించే స్థలం ఎలా ఉందండి? పరిశుద్ధంగా ఉందండి. తొమ్మిదవ వచనం ఒకసారి చూద్దామండి.
నేను నీకు
నేను నీకు కనపరచు విధముగా మందిరం యొక్క
మందిరము యొక్క
మందిరం యొక్క ఆ రూపమును ఉపకరములన్నిటినీ రూపము నిర్మించవలను. నేను చెప్తానండి. ఇక్కడ దీని యొక్క అర్థం ఏంటంటేనండి, దేవుడు ఇశ్రాయేలీలను మోషే గారి ద్వారా మందిరాన్ని నిర్మించమంటున్నారండి. ఆ మందిరం ఎ- ఎ- ఎలా ఉందంటండి?
పరిశుద్ధ
పరిశుద్ధంగా నిర్మించమంటున్నారండి. అయితే ఈ సందర్భం ఏంటంటేనండి, ఇజ్రాయేలీలు నలభై సంవత్సరాలు అరణ్యంలో ఉన్నారండి. అరణ్యంలో తిరుగుతున్న సందర్భంలో ఎక్కడైతే వాళ్ళు ఆగాలి అనుకుంటారో ఆ సందర్భంలో దేవుడు ఏం చేయమన్నాడంటే పరిశుద్ధ స్థలాన్ని ఏర్పాటు చేయమన్నాడండి.
పరిశుద్ధ స్థలాన్ని
పరిశుద్ధ స్థలాన్ని ఏర్పాటు చేయమని ఎలా చేయమన్నాడంటే, ఎంతమంది గోత్రం వారండి ఇజ్రాయేలీలు? ఎన్ని గోత్రాలు అండి?
పన్నెండు గోత్రాలు.
పన్నెండు గోత్రాల వారు. ఈ పన్నెండు గోత్రాల వారిని ఎలా ఉండమన్నారంటే, తూర్పు పక్కన మూడు గోత్రాల వారు, పడమర పక్కన మూడు గోత్రాల వారు, ఉత్తరం పక్కన మూడు గోత్రాల వారు, దక్షిణ పక్కన మూడు గోత్రాల వారు.
మధ్యలో
మధ్యలోని దేవుని యొక్క మందిరాన్ని కట్టమంటున్నారండి. అంటే ఈ నాలుగు వైపులు కూడా నాలుగు మూడు పన్నెండు గోత్రాల వారు ఉంటారు.
మధ్యలో దేవుడు
మధ్యలో మాత్రం దేవుని యొక్క ప్రా యొక్క పరిశుద్ధ దేవాలయాన్ని నిర్మించమంటున్నారండి. ఆ దేవాలయం ఎలా ఉండాలండి?
పరిశుద్ధ
దేవాలయం, ప్రాంగణం, ప్రహరీ గోడ. దేవాలయం, ప్రహ ప్రాంగణం, ప్రహరీ గోడ అంటే మూడు ఉండాలండి.
మూడు భాగాలు.
అదేవిధంగా దాన్ని తెల్లగా కట్టించమంటే సున్నం వేసినట్లుగా కట్ కట్టించమన్నారండి దేవుడు. ఇప్పుడు ఈ మధ్యలో ఉందండి ఏంటిదండి?
దేవుని మంది పరిశుద్ధ స్థలం.
దేవాలయం. మీరు నాకు కనెక్ట్ అవ్వాలి. మీరు కనెక్ట్ అవ్వకపోతే అర్థం అవ్వదండి.
అదే
నేను అడిగేటప్పుడు మీరు నాకు సమాధానం చెప్తేనే మీరు వాక్యం విన్నట్టు, లేకపోతే ఏదో ఆలోచించినట్లే. ఇప్పుడు దేవాలయం ఎక్కడుందండి?
ఇజ్రాయెల్ జనాంగం మధ్యలో,
జనాంగం మధ్యలో ఉందండి.
వారి మధ్యలో
ఇజ్రాయేల్ మధ్యలో ఉంది. చుట్టుపక్కల ఎవరున్నారండి?
ఇజ్రాయెల్ జనాంగం పన్నెండు గోత్రాలు.
ఇజ్రాయేలీలు ఉన్నారు. అయితే దీంట్లో మనకు కనిపించే పరిశుద్ధత ఏముందండి?
దీంట్లో మనకు కనిపించే పరిశుద్ధత ఏముంది? ఆ ప్రజలని లోకమని మనం అనుకుంటే, ప్రజల్ని లోకమని అనుకుంటే దేవాలయం దేనికి సాదృశ్యం అండి? పరిశుద్ధతకి సాదృశ్యం అండి. పరిశుద్ధతకి సాదృశ్యం అండి. ప్రజల మధ్యన ఉంది, ప్రజలకి వేరుగా ఉందండి దేవాలయం. అదేవిధంగా ప్రజలను మనం లోకంగా చూపిస్తే లోకంలోనే ఉంది, లోకానికి వేరుగా ఉందండి.
వేరుగా సపరేట్గా
ఇప్పుడు లోకంలో ఏముందండి?
అవినీతి, పాపం.
పాపం. పాపం అండి. లోకంలో ఏముందండి? పాపం. అంటే ఈ ప్రజల మధ్యలో పాపం ఉంది, కానీ ఆ పాపాన్ని అంటించుకోవద్దు అంటున్నాడండి ఇక్కడ దేవుడు. లోకంలో పాపం ఉంది, ఆ పాపానికి వేరుగా బ్రతకడమే పరిశుద్ధత. అర్థమైందండి? అది అంటే
దేవుడు ఏ విధంగా అయితే వేరుగా ఉన్నాడో
ఎవరైతే పాపం లోకంలోనే ఉంటూ ఆ పాపాన్ని అంటించుకోకుండా బ్రతుకుతారో అదే పరిశుద్ధత అని మనకి దేవుడు చెప్తున్నాడండి. కావ్యక్క గారు మనకు ఒకసారి మెసేజ్ చెప్పారండి. అపవాది చీకటిలో బాణాలు వేస్తాడంటండి. దేనికి సంబంధించిందండి? అపవాదికి సంబంధించిందండి. చీకటిలో బాణాలు వేస్తారంటే అపవాదికి చీకటికి ఏదో రిలేషన్షిప్ ఉందండి. అపవాదికి చీకటికి ఏదో రిలేషన్షిప్ అనేది ఉందండి. చీకటి ఏమండి, చీకటి, నలుపు, అపవాది, ఈ మూడు పర్యాయ పదాలుగా తీసుకోవచ్చండి. తెలుపు, వెలుగు, పరిశుద్ధత, ఈ మూడు ఒక విధంగా తీసుకోవచ్చండి. అంటే ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణ ఏంటంటేనండి, లోకంలో పాపం ఉంది, ఆ పాపాన్ని అంటించుకోకుండా బతకడమే పరిశుద్ధత. అర్థమైందండి? ఇకపోతే ఇప్పుడు దేవుడు ఎలా ఉండాలంటేనండి, చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి నలుగురు నలుగురిలో కూర్చుని మందు తాగడండి. నలుగురిలో కూర్చుని మందు తాగడు, కానీ ఒంటరిగా కూర్చుని తాగుతాడండి. అతను తాగుబోతా కాదా చెప్పండి?
తాగుబోతే
నలుగురిలో కూర్చుని తాగడు, ఒంటరికి వెళ్ళి తాగుతాడు. అతను తాగుబోతా కాదా?
తాగాడు అంటే తాగుబోతే.
తాగుబోతే. తాగుతున్నాడు కాబట్టి తాగుబోతే.
తాగుబోతే.
అంటే దీన్ని ఎలా వివరించాలంటేనండి, దేవుడు నలుగురిలో ఉన్నప్పుడు తప్పు చేయలేదు, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా తప్పు చేయలేదండి. అంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఏ రూపంలో ఉన్నా సరే తప్పు చేయలేదు, పాపాన్ని అంటించుకోలేదండి. ఫస్ట్ పాయింట్ మనం ఏం నేర్చుకున్నామండి? దేవుడు పరిశుద్ధుడు, ఆయన నివసిస్తున్న దేవ యొక్క పరలోకం పరిశుద్ధమైనది.
ఆయన ఉండే
మూడోది, లోక ఆయన నివసిస్తున్న దేవాలయం కూడా పరిశుద్ధంగా ఉండాలని నేర్చుకున్నామండి.
పరిశుద్ధంగా ఉండాలి.
ఇకపోతే దేవాలయంలో ఉన్న వస్తువులండి,
ఒక
ఉపకరణములు, మనకి దాని పూర్తి వివరణ కావాలంటే నిర్గమకాండము ముప్పై అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు చదువుకుంటే మనకు అర్థం అవుద్దండి. ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు అండి. నేను చెప్పేస్తానండి వివరంగా. మందిరంలోని వస్తువులు ఉన్నాయండి, దాన్ని తైలము చేత అభిషేకించమన్నాడండి. ఆ తైలం చేత అభిషేకించడం వల్ల అది ఏమైందండి?
పరిశుద్ధ
ప్రతిష్టాత్మక అభిషేక తైలం అయిందండి. ప్రతిష్టాత్మక అభిషేక తైలముతో వస్తువులను అభిషేకించాలండి. నిన్న భాష అర్థమవుతుందండి. ప్రతిష్టాత్మక తైలంతో అభిషేక వస్తువులను అభిషేకించాలండి. ఇప్పుడు ఈ దేవాలయం, దీన్ని ఎవరు దేవాలయం అనుకుందండి కాసేపు. దీన్ని ఎవరు నిర్మించారండి? ఏమండి? టాఫీ వాళ్ళు కాదండి. అదేలేండి, టాఫీ వాళ్ళే నిర్మిస్తారు, రైటేలేండి. అంటే యజమాని ఎవరని నా ఉద్దేశం. అంటే నాకు తెలిసినంత వరకు నేను ఒక సందర్భంలో సార్ని అడిగానండి. అయితే ఫరక్ నేనే కట్టించాను అనుకుందామండి, ఎందుకు ఇవన్నీ తలపోట్లు. కానీ ఈ దేవాలయం నాదని నేను అనకూడదండి,
దేవునిది.
ఇది దేవునిది, దేవునిదని అనాలండి. ఇది నేను దే ఈ దేవాలయాన్ని నేను కట్టించాను కదని, నేను నాది, ఇది నాది, అక్కడ అందులో ఉన్న మూడు ఇటుకలు తీసుకెళ్ళి మా ఇంటికి తీసుకెళ్ళిపోతానని నేను అనకూడదండి. అది కట్టించిన తర్వాత ఎవరిదండి?
దేవునిదే.
దేవునిది.
ఇందులోని వస్తువులు కూడా
వస్తువులు కూడా దేవుని అనండి. ఎందుకు దేవుని అయినాయి అంటే అభిషేకించబడినాయి అండి, ప్రతిష్ఠింపబడినాయి అండి. వస్తువులు కూడా పరిశుద్ధముగా దేవుని కోసం ప్రతిష్ఠింపబడినాయి అండి.
దేవుని దేవుని కోసం
ఇంకోటి, నా చిన్నతనంలో నేను చూశానండి, ఫ్యాన్లకి పేర్లు ఉంటాయండి.
ఆ పేర్లు కూడా పెట్టకూడదండి.
అది దేవునికి దేవునికి
పేర్లు అవి దేవునియే. దేవునికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పలానా పలానా ఆయన ఇచ్చాడని చెప్పడం ఎందుకండి? ఇచ్చి సుఖమే ఉందండి.
గుర్తింపుగా పేర్లు మరి
లైట్ల మీద కానీ కుర్చీల మీద కానీ దేని మీద అయినా సరే ఇది నాది అని రాసుకోవడం వల్ల ఉపయోగం లేదండి.
దేవునికి ఇచ్చినట్టు కాదు.
అది దేవునికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకెందుకండి? కాబట్టి అలాంటి పేర్లు రాసుకోకపోవడమే మంచిది. అంటే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటేనండి, ఇది దేవుని పనిముట్లు, దేవుని సామగ్రి. దీన్ని లోకంలో ఉన్న పాపానికి వాడకూడదండి. దేవుని పనిముట్లని దేవుని పని మాత్రమే ఉపయోగించాలండి, వేరే ఏటికి కూడా ఉపయోగించకూడదండి. ఎందుకంటే ఇది దేవునిది కాబట్టి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం నాలుగు పాయింట్లు నేర్చుకున్నామండి. ఇంకా మూడు పాయింట్లు ఉన్నాయండి. అది ఫస్ట్ మెసేజ్ చెప్పడం వల్ల టైం ఎక్కువ అవుద్దని నేను నేర్చుకోలేదు, తర్వాత వాటిని చెప్తానండి. దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఉండే స్థలం పరలోకం పరిశుద్ధమైనది, ఆయన నివసించే దేవాలయం పరిశుద్ధమైనది, దేవాలయంలో ఉన్న వస్తువులు కూడా పరిశుద్ధమైనవి.
ఆయన ఉండే స్థలం పరిశుద్ధంగా
ఇక మనం అలా చెప్పుకుంటూ వెళ్తే యాజకులను పవిత్రపరచుకోమంటాడు దేవుడు, సంఘాలు ఉన్న సభ్యులు సభ్యులను పవిత్రపరచుకోమంటాడు.
సంఘంలో ఉన్న సభ్యులు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఏడు పాయింట్లుగా మనం వర్ణించుకోవచ్చండి. ప్రస్తుతానికి నాలుగు పాయింట్లు చెప్పాను, మిగిలింది వచ్చే వారం చెప్పుకుందామండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, తండ్రి మీరు నాకు ఇచ్చిన జ్ఞానంతో మీ పిల్లలకు కొన్ని మాటలు చెప్పాను దేవా. ఇదిగో తండ్రి, మాలో ఏవైనా పొరపాట్లుంటే దయతో మన్నించండి తండ్రి. ఇదిగో తండ్రి, మేము ఎదిగే పిల్లలమై ఉన్నాం తండ్రి. మీ యొక్క వాక్యం చేత తండ్రి మేము శుద్ధులు మగుచు, ఇదిగో తండ్రి పరిశుద్ధత అంటే ఏంటో ఈరోజు మాకు నేర్పించారు తండ్రి. ఇదిగో తండ్రి, మీకు ఇష్టమైతే తండ్రి మమ్మల్ని పరిశుద్ధంగా బ్రతకడానికి మీ కృప మా అందరికి సహాయం దయచేయమని తండ్రి త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
నువ్వే నువ్వేవా?